హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. ఇంక టైం వచ్చేసి ఇంక ఇప్పుడు ఐదున్నర మధ్యలో అవుతుంది. మేము లేచి ఇంకా బావా నేను ఇంక ఇడ్లీ, పూరి, దోశ, చట్నీ అలాంటివి చేసుకుందాం అని చెప్పేసి రెడీ మొత్తం ప్రిపేర్ చేసుకుంటే మా సుహాసిని లేచిందండి. సుహాసిని లేచి ఇంక ఏడుస్తుందని చెప్పేసి సుహాసినికి ఇంకా వేడి వేడిగా వేడిగా దో ఇడ్లీ అయితే ఇంక ఇడ్లీ ఇచ్చాను. పొద్దున్న ఆకలైంది అనుకుంటా, ఏడ్చి ఏడ్చి ఇడ్లీ తింటుంది సుహాసిని. అబ్బు అబ్బు తిను మరే. సరేనండి, ఇంకా సుహాసిని లేచిందని చెప్పేసి ఇంకా నేనేమో అమ్మాయిని నడిపిస్తుంటే ఇప్పుడిప్పుడేనండి ఫుల్ మనసు అసలు తెల్లారను కూడా ఆరలేదు. ఇప్పుడే టైం చెప్పింది. ఇంకా ఇది బావా అయినా
రాజు మరి వచ్చినాయి, ఒక ఆయా రెడీ అయిపోయినాయి.
ఒక అయిందా?
ఇగో
హాట్ బాక్స్ వేసా?
షేక్ చేస్తే కొంచెం ఎడలిపోతాయి కదా.
అవును, వేడి వేడికి ఇడ్లీ అండి, పొగలు రేగుతున్నాయి.
ఇదిగో వేడి వేడి ఇడ్లీ రెడీ.
పెట్టి పెట్టి మళ్ళీ ఆరిపోతాయి. సాస్ని ఇడ్లీ తింటుంది బావా, సగం ఇచ్చొచ్చా.
సరే సువాసన పెట్టు. పూరి పిండి కూడా కలిపేసావు కదా, దోశ రెడీగా ఉంటాయి కదా, ఇంక కూడా పెట్టేస్తే
అవును, ఈ మొత్తం పెట్టేయి. బావేనండి. పూరి కూరలోకి ఉల్లిపాయలు బంగాళదుంప కట్ చేశాడు. ఇంకా ఇడ్లీ కూడా బాగా నేర్చుకున్నాడు. సాయంత్రం పూట పునుగులు చేస్తున్నాడు, గారెలు కూడా చేస్తున్నాడు బావా.
చెఫ్ అయిపోయాను నేను.
సరే గబగబ పెట్టేసే మరి.
ఉండి పెట్టిన చూపింది. సరే రాజే, ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా చట్నీ అయిపోయిందా మరి?
చట్నీ చేసా.
చేసావా?
నీళ్ళు చాలుతాయా?
నీళ్ళు పోసేలే.
అది రెండో లేరండి. ఇలా పైన ఒక క్లాత్ తీసుకొని క్లాత్ పైన వేసుకోవాలి, వైట్ క్లాత్. ఇలా మూడు లేయర్లు పెట్టేసి ఈ మూడు ఇట్లా మొత్తం ఇడ్లీ ఎన్ని అవుతున్నాయి బావా?
ఇరవై రెండు.
ఇది రెండు అవుతున్నాయా? వీళ్ళిద్దరికి ఎప్పుడు ఫ్యాన్లు కావాలి చూడండి, బొక్క బార్లో కొనుక్కుని అట్టెడుతుంది. సో ఏ నష్టం వచ్చిందో నీకు, ఏ కష్టం వచ్చిందో నీకు, అంత కష్టమా? ఏనా పనుకోట? సాస్ మంచివాడు, సాస్ ఇంకా లేగలేదండి. నిన్నే సాస్ లేసి ఏడిచాడు. సుహాసిని లేచిందా అని ఏడుస్తూ ఉంది. ఇంకెప్పుడే అండి లేచి ఇంక ఇడ్లీ మొత్తం చేసుకుంటున్నాం కదా. ఇంకా ఇడ్లీ, పూరి, దోశ మొత్తం చేసుకోవడం అయిపోయిన తర్వాత తెల్లారిన తర్వాత మా నాన్న ఇంకా పాలు తీసి మనకి ఫ్రెష్గా పాలు పంపిస్తే టీ పెడితే ఇంకా బావ టీ కూడా తీసుకెళ్తాడు. ఇంకా బావ ఏమో ఇంకా అక్కడ అమ్ముతూ ఉంటాడు. ఇంకా నేనే సుహాసిని, సాహస్ సాహస్ ఏమో మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తాడు, సుహాసిని ఏమో మా మామయ్య ఇంటికి వెళ్ళిద్ది. ఇంకిద్దరు నెట్టోళ్ళు నడిపి అమ్మో నీ కన్నీళ్ళు మేము చూడలేకపోతున్నాం తల్లు. ఏ తనినట్టు ఏడుస్తూ సుహాసిని ఏమో అత్తమ్మల ఇంటికి పంపించేసి ఇంకా ఇంట్లో పనులు నాకు అంట్లు గొడ్లు మొత్తం చాలా చాలా పడతాయి కదండి. ఇంట్లో పనులు మొత్తం చేసేసుకుంటాను. ఇంకా కూర కూడా వచ్చేసి దోసకాయ వెండి చేపల కర్రీ అయితే చేస్తాను. బావేమో ఇంకా అమ్ముతూ ఉంటాడు, నేనే ఇంట్లో పనులు చేస్తుంటానండి. ఇంక ఈరోజు ఇంకా నా Daily routine blog అయితే చూపిస్తాను, చూసేయండి.
రాజీ
ఓయ్ ఏంది
పూరీలు చేస్తున్నా మరి.
పూరీలా? చెయ్యి.
త్వరగా పూరి కూర చేస్తే రెడీ అయిపోయింది. చట్నీ అయిపోయిందా చేయడం?
చట్నీ చేసే బావా.
త్వరగా పూరి కూర చెయ్యి.
సరే.
తర్వాత చేసి నూనె కాయ పెట్టుకొని, సరేనా?
ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు బావా?
ఇవన్నీ రోజు చూస్తున్న హోటల్లో పోయినప్పుడల్లా ఇటు ఇటు చేస్తారు. ఏం పెద్ద బ్రహ్మ బ్రహ్మద్య.
అంతే, పక్క చేసుకొని ఇంకో పక్క వేసుకోవటం. సరే మరి బావా సుహాసిని ఉయ్యాలేసి వస్తా.
పో నిద్రపుచ్చిపో లోపల.
సుహాసిని అడుగు తాత వచ్చి కుడితి నీళ్ళు వేసిపోతుండు. కుడితి నీళ్ళు వేసిపోతున్నావు, మాకు పాలు ఇంకా మరిన్ని పోయాలి. తెస్తాను ఇప్పుడు పాలు, టీ కావాలి గబుకుంది. తాత పోతుంది సుహాసిని. నాన్న పాలు తీసి ఫోన్ చేయి. టీ లేట్, ఇంకా అన్నీ అయిపోయినాయి మాకు గబుకుని. కానీ ఇంకా మా నాన్న కూడా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎంత మంచు ఎంత చీకటో. మా నాన్న కూడా ఇంక ఇప్పుడే లేచి ఇంకా బరగొడ్లు ఉన్నాయి కదండి, ఇంకా అవే కాకుండా ఇంకా ముఠాకి వెళ్తాడు కదా, లేట్ అయిపోద్ది అని చెప్పేసి పొద్దు పొద్దున్నే లేచి మా నాన్న కూడా బరగొడ్లు కాడ పేడకలు తీసేసి బరగొడ్లు కొల్లు కడిగి ఇంకా పాలు తెస్తాడు. అది మనకోసమేనండి, మనం పొద్దున్నే టీ పెట్టుకోవాలి కదా, లేట్ అయిపోతుంది. ఇంక ఇంట్లో పని మొత్తం అయిపోయినాయి కానీ ఇంకా టీ పెట్టడమే లేట్ మనకి. అది వరకు అంతగా కుడితే నీళ్ళేం పడేవి కాదు. ఇప్పుడు బియ్యం కడిగాయి, మినపప్పు కడిగాయి, ఇంకా అవి ఉంటాయి కదా, ఇంకా అవి వేస్ట్గా పోనీకుండా బకెట్లో పోస్తే నాన్న వచ్చి తీసుకెళ్తున్నాడు. సుహాసిని ఏమి నిద్రపోయిద్దాను, జలుబు చేసింది బాబా సుహాసినికి.
ఏంటండి
ఏం పొద్దున్నే మనతో పాటు మంచుకు లేగుతున్నాయి.
పొలాన్ని తీసిపో
ఓకేనండి, సుహాసినికి ఏం జలుబు చేసింది, నిద్రపుచ్చుంటేనే కొనుక్కోవట్లేదు. అలానే ఇంక ఇడ్లీ పెట్టేసి కాసేపు ఇంకా బాగా చేస్తున్నాడు కదా, ఇంకేమైనా బయటికి రానికుండా చూసుకోవాలి.
అది మరి తెల్ల తెల్లారింది కానీ మరి నేను వెళ్ళి టిఫిన్ చేయడం అయిపోయింది కదా.
అయిపోయింది. ఇదిగో పూరి కూర కూడా చేస్తున్నా.
ఇంకా పూరీలకి చేయాల్సింది.
పూరీలు ఒకటే, ఆయిల్ వేడైతే పూరీలు కూడా చేస్తా.
ఓకే, పూరి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందిగా. ఇదేం టమాటా చట్నీయా?
టమాటా చట్నీ తాలింపు వేయాలి.
సరే, తర్వాత వచ్చేసి ఇంకా మనం చేయాల్సింది పూరి ఒకటి.
పూరి నువ్వు వచ్చేలా చేస్తా, నాన్న పాలు తీసే టైం అయింది, ఇప్పుడు పాలు తీసుకున్నాను.
పోయి పాలు వేసుకొస్తా, టీ చేయాలి కదా. సరే, నేను త్వరగా వెళ్ళొస్తానా?
సరే బావా.
ఏ ఇంత మంచి పట్టింది, చెప్పులు కూడా మునిగిపోయినాయి.
పొద్దున్నే లేచి ఇంక ఎవరు వాళ్ళు పని చేసుకుంటా ఉన్నాడు. బరిగొడ్లు ఉన్న వాళ్ళు ఇంకా బరిగొడ్ల దగ్గర శుభ్రం చేసుకుని పాలు తీసుకోవడం. మన కూడా త్వరగా వెళ్ళి ఇంకా మా మాయ దగ్గర బరిగొడ్లు ఉన్నాయి కదా, ఇప్పుడు పాలు తీసుకుని వద్దాము. ఓకేనండి, గతమ్మ ఇంటికి అయితే వచ్చేసాను. ఇంకా మా మాయకి బరిగొడ్లు నేను చెప్పే కదా, ఇది ఒకటానో ఇంకొకటి ఆడ ఉంది. ఇంక మనం త్వరగా దూడ నిడిస్తే అది పోయి పాలు తాగిద్ది. ఆగే ఆగే అరే ఆగే, చిన్న నెట్టిపోయిందా? చిట్టు దూడ తాగు, కడుపు నిండా తాగు. నువ్వు తాగిన తర్వాత మాకు పాలు. నువ్వా? ఏం కనపడిద్ది, ఏం కనపడిపోతుంటా. ఇప్పుడు క్లారిటీగా కనపడుతుంది. లాగు సేపుకుంది కానీ కట్టేదాన్ని కట్టే ఏపా కట్టే వదిలు. ముందు రెండు దెబ్బలు కొట్టాలండి వీపు మీద. వీపు మీద కొడితే కొంచెం అప్పుడు సేపు ఉండిద్ది. అలా కొట్టాలి. అంటే పాలు చేస్తున్నా రెడీగా ఉండని. దీన్ని నిలబడతా చూడండి ఎట్టాగ పడుతుందో. అలా శుభ్రం కడుక్కున్న తర్వాత ఇంకా పాలు తెస్తారు. వాహన మోహన పడ్డాయి నీళ్ళు. నేను ఉండేసరికి సరిగ్గా పాలు వేయట్లేదులేండి, పోయి నేను చెమ్ము తెచ్చుకుంటా. ఇదిగో సర్లే.
తాగుతావా? తాగేవుగా నువ్వు? అయ్యా ఈసారి ఈసారి తీసుకెళ్తాలే. ఓకేనండి, ఇంకా తెల్ల తెల్లారిపోయింది. టైం వచ్చేసి ఖచ్చితంగా ఆరు అవుతుంది. ఇంకా త్వరగా పాలు టీ పెట్టుకొని త్వరగా రావడమే. సువాసన లాగా పొద్దున్నే లేచింది ఈ అమ్మాయి కూడా. హాయ్ చెప్పు చెప్పా. ఓకేనండి, టిఫిన్ తీసుకొని సెంటర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా సగం సేల్ అయినాయి. ఇంకా ఇడ్లీ ఒకటే ఉంది, పూరి కూడా అయిపోయింది. దోశ ఏమో రాజకుమారి ఒక ఐదు ఐదు వేస్తా ఇక్కడ పంపిస్తుంది. ఇక్కడ నేను సేల్ చేస్తా ఉన్నాను. రాజకుమారి ఏమో పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసేసుకుంటా ఉంది. ఇదండి సెంటర్, మెయిన్ సెంటర్ అయితే. ఇప్పుడు టీ తాగారు. ఇంకా టీ తాగి ఇంకా ఉన్న ఇడ్లీ కూడా ఇంకా సేల్ చేసుకొని ఇంకా త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనా? మీకు రోజు చూపించేదే కదా, చూపించమంటారు ఇంకోసారి. ఇదిగోండి పూరీ కూర, టమాటా చట్నీ, ఇంకా పల్లీల చట్నీ, పూరీలు, ఇడ్లీ అని ఒక దోశ, ఇంకా వేడి వేడి టీ. సాజుబాబు కూడా వచ్చాడు. సాజుగాడు వచ్చి వాళ్ళ తాతగాడు ఆట ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా మొత్తం ఇంకా లేవలేదు, మా అత్తకు పంపించాలి ఇంక ఇడ్లీ. సరేనా? ఇంకా మొత్తం సేల్ చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇంటికి అయితే వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా తొమ్మిదిన్నర మొదలవుతా ఉంది. ఇంకా మొత్తం పూర్తిగా అయిపోయినాయి. ఏదో ఒక పూరి మిగిలితే ఇంత సాధుబాబు పెట్టే కదా, మొత్తం కూడా ఇంకా టిఫిన్ ఇచ్చి ఇంకా ఇటు వచ్చేసాను. టీ కూడా పూర్తిగా అయిపోయింది ఈరోజు మిగలకుండా. నేను మిగిలిన కానీ సగం సగం టీ మిగిలిన ఏం కాదులే, మళ్ళీ సాయంత్రానికి తాగొచ్చు. రాజీ, నేను కూడా ఇంట్లో పనులు మొత్తం అయిపోయినాయా?
ఉమ్. ఆ, బట్టలు నానేసాలే.
ఏం బట్టలు ఉతకలేదుగా? అంటుదాం అనుకున్నావా?
ఆ,
ఓకే, మళ్ళీ మొత్తం కల్లా చల్లుకుంటే పోయిద్దిగా, ఆదివారం రాబోతుంది, సాయంత్రం చల్లుకుందాం సరేనా?
ఉమ్, చల్లుతా.
మరే నాదొక ఆలోచన, ఎట్టైనా ఈ పూ టిఫిన్ అనేది చాలామంది రావట్లేదు, అంత బిజీగా ఉండట్లేదు.
ఉమ్, ఉమ్,
కానీ ఉదయం సాయంత్రం టిఫిన్ నువ్వే చేసుకో, నేనేం పనికి వెళ్తాను సరేనా?
ఉమ్, ఉమ్. సరే సరే.
నేను పనికి వెళ్ళిన ఉదయం ఎప్పుడో ఎనిమిదిన్నర కదా, ఉదయం లేచి నేను ఇప్పుడు ఇప్పట్లానే ఎనిమిదిన్నర చేసి వస్తాను.
ఉమ్,
నువ్వు ఇంట్లో పని చేసుకొని ఒకవేళ ఇంకా ఏమైనా మిగిలి అమ్ముడు అమ్ముడు పోతా ఉంటుంటే నువ్వు అక్కడికి వచ్చి ఒక అరగంట అమ్ముకుందని.
ఆ,
సాయంత్రం మాత్రం ఒంటి గంట కాంచి పనులు చేసుకొని నేను పని పోతే చూసిన ఒంటి గంట కాంచి ఇంకా పునుకులు గారెలు బజ్జీలు చేసుకొని ఇక నుంచి ఇంకా కోడిచార కూడా మా చాలామంది మన కామెంట్ సెక్షన్లో వద్దులే నాని ఏం అంత మిగలో చెయ్యవు ఎందుకు అయ్యి అని చెప్పేసి అంటున్నా ఉన్నారు.
ఉమ్.
నా ఆలోచన కూడా ఇంకా పళ్ళు కూడా కోడి చారు రోజు ఎందుకులే అని చెప్పేసి కొంతమంది అంటున్నారు, టాక్ వచ్చింది. అందుకని చెప్పేసి కోడి చారు అనేది కోడి అనేది ఇంకా బ్యాన్ చేసేసి ఇంకా మామూలుగా టమాటా చట్నీ, పల్లీల చట్నీ రెండు చేద్దామని. ఏ చట్నీ చేస్తే స్నాక్స్లోకి ఇంకా పునుగుల్లోకి వీటిలోకి బాగుంటుందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ మాట ప్రకారమే మంచి చట్నీ చేద్దాము. మేమేమో టమాటా పచ్చడి చేద్దాం, టమాటా చట్నీ చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా ఏదైద్దో సరేనా. ఈరోజు సాయంత్రం టమాటా చట్నీ అను పల్లీల చట్నీ చెయ్యి చూద్దాము.
సరే,
కోడి చారు వద్దంటున్నారులేండి, దాన్ని అవాయిడ్ చేసేద్దాం. మనకు దానివల్ల అంత ఉపయోగం కనపడతలేదు. ఈ వీడియో ఎలా ఉందని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అలానే ఇంకా కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో కుకింగ్స్ ఉన్నాయి, బ్లాగ్స్ ఉన్నాయి, అలానే రీసెంట్గా మ్యారేజ్ అయిన మా తమ్ముడి వీడియోస్ ఉన్నాయి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ.
Bye bye.